ప్రజెంటెడ్ బాయ్ పౌలమి ఎస్టేట్స్ టెక్నోపేం అసోసియేటెడ్ బై వాసవి గ్రూప్ గిరిధారి కన్స్ట్రక్షన్స్ జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ రియల్టీ ప్రైవేట్ లిమిటెడ్ ప్రణవా గ్రూప్ స్వర్గసీమా సాండల్వుడ్ ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సూర్యా ఇంటర్నేషనల్ నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ హాయ్ హలో రియాలిటీ సెక్టర్ విశేషాలు లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ ఎవర్గ్రీన్ ఫేవరెట్ ప్రోగ్రామ్ సుజన్ మీడియా రియల్సిటీ ప్రెజెంటెడ్ బై పావులో మే స్టేట్స్కి సుస్వాగతం రియాలిటీ రంగంలో బెస్ట్ ప్రాపర్టీస్ ఎక్కడ ఉన్నాయి ఎక్కడెక్కడ మంచి ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేందుకు మీ ముందుకు వచ్చింది మీ సుజన్ మీడియా రియల్సిటీ ప్రెజెంటెడ్ బై పాలో మే స్టేట్స్ ఇంకెందుకు ఆలస్యం లెట్స్ బిగిన్ ద షో తెలంగాణ డెవలప్మెంట్ లో ఇన్ఫ్రా అండ్ రియాలిటీ రంగాలు అత్యంత కీలకంగా మారాయి రానున్న మూడు దశాబ్దాల్లో ఈ రంగాల్లో మరింత అభివృద్ధి సాధించేందుకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్ని చర్చించేందుకు రీసెంట్ గా హైదరాబాద్ లో ఇన్ఫ్రా అండ్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ జరిగింది తెలంగాణ మెగా మాస్టర్ ప్లాన్ ట్వంటీ ఫిఫ్టీ పేరుతో ఏర్పాటైనటువంటి ఈ ఈవెంట్ ను కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ సిఏ ఆధ్వర్యంలో సిఏ తెలంగాణ చాప్టర్ చైర్మన్ సి శేఖర్ రెడ్డి గారు నిర్వహించారు తెలంగాణ ఐటీ అండ్ ఇండస్ట్రీస్ మినిస్టర్ దుద్దిల్ శ్రీధర్ బాబు గారు ఈ సమిట్ కు హాజరై మాట్లాడారు పట్టణీకరణ ఇన్ఫ్రా రంగంలో కొత్త ట్రెండ్స్ ఎమర్జింగ్ మార్కెట్స్ ఇన్ఫ్రా అండ్ రియాలిటీ రంగంలో విధానాల మార్పులో ఈ రంగానికి చెందిన ప్రముఖులు చర్చించారు మా ఉన్న ఒక గత ప్రభుత్వాలు మేము రాజకీయ పరంగా ముందుకు పోయి దాన్ని చేసే ప్రయత్నం చేయకుండా మా విజన్ అంతా ఒకటే మాకు ముఖ్యం రాష్ట్ర ప్రగతి ఆ రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములం అవుతామని మీలాంటి వారు అందరూ కూడా ముందుకు వస్తున్న తరుణంలో మేము ఈ రాష్ట్ర ప్రగతిని మొత్తం దేశంలోనే అగ్రమంగా ఉండాలని ఒక ఐ రిక్వెస్ట్ సిఐఐ ఆల్సో టు గివ్ ది యువర్ ఇన్పుట్స్ బడ్జెట్ ఈస్ ఆల్మోస్ట్ ఆఫ్ ఫైనలైజేషన్ State budget. So if you give us the inputs that can facilitate few of the demands and the requests from your industry so that a beautiful environment will be created and enhanced. Somebody would have done good previously. I promise you, on behalf of Chief Minister, we will do it better. We will do the best. We will do the best. That is our commitment. లీస్జీసీ Extension and realignment. So that has given an idea that let us follow the the leader's footsteps. And we summit the summit, whatever the vision of the Chief Minister, Government of uh, Telangana, and the uh, Babu Garu, Cabinet Ministers, that vision has taken up. Master Plan 2050 for Telangana is a theme honorable CM has been and mentioning all over in London when he is meeting different business delegations. In fact, uh, when we are talking to him. He asked us to develop a template first and put it before various thought forums such as this. And then this plan should be for 2050. Even when you are uh, reimagining Musi Riverfront, it will be of that kind of a scale, 2050 kind of a scale. So that next 35 years, we should be able to uh, sustain the city's growth and should be the focal point of city's growth, Musi. And the 2050 master plan, as we have evocated today, will be a true story for uh, Telangana. I'm so happy to be presenting the theme address here. It's a very wonderful thought of this whole theme. The theme is to align industry with the government and give back to the government the expectation of the industry. The government has clearly indicated their expectations and their intent of taking the infrastructure to a certain level. And to align ourselves with the uh, government's thinking, we thought it will be good to align fully. అండ్ దెన్ బ్రింగ్ అప్ దెక్టేషన్ ఆఫ్ ద ఇండస్ట్రీ టువార్డ్స్ దీస్ అండ్ డెవలప్ మాస్టర్ ప్లాన్ అలైన్ బిట్వీన్ ద ఇండస్ట్రీ సిటిజన్స్ అండ్ ది గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఎక్కువ వాతావరణం క్రియేట్ చేయడానికి కొనసాగిస్తున్న నిర్మాణాలు చేపట్టడానికి వస్తుందని తెలియజేస్తుంది భాగ్యనగరం అందరి డ్రీమ్ సిటీ హ్యాపీ లివింగ్ కు ఇదే అన్ని విధాలుగా సూటబుల్ అయ్యే సిటీ అని ఎవరైనా ఒప్పుకోవాల్సిందే బ్రేకులు లేని ప్రగతి పరుగులో ఇండియాలోనే టాప్ సిటీగా ఎదిగింది హైదరాబాద్ గ్రోత్ కు క్యాపిటల్ గా గుర్తింపు తెచ్చుకోవడంతో సిటీలో రియాలిటీ రంగం మరింత జోరు అందుకుంది దీంతో సిటీలో కొత్తగా ప్రాపర్టీస్ కొనుక్కునే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది సిటీలో ఇళ్లు ఇళ్ల స్థలాలు కొనుగోలుకు ప్లాన్ చేస్తున్నటువంటి వారికి మంచి ఛాన్స్ వచ్చింది కొనుగోలుదారులకు మార్గనిర్దేశం చేయడంతో పాటు వారికి కావాల్సిన బడ్జెట్ లో అన్ని ప్రాపర్టీస్ ను ఒకే వేదికపై ఉంచే క్రీడా హైదరాబాద్ చాప్టర్ మార్చ్ లో ప్రాపర్టీ షో కండక్ట్ చేయనుంది కొత్త సంవత్సరంలో హైదరాబాద్ రియాలిటీ రంగంలో ఇదే అతిపెద్ద ఈవెంట్ కావడం విశేషం అన్ని ప్రముఖ రియాలిటీ కంపెనీలు బ్యాంకులు నిర్మాణ రంగానికి చెందిన సంస్థలు ఈ ఈవెంట్లో పాలు పంచుకోనున్నాయి క్రీడా హైదరాబాద్ థర్టీన్త్ ఎడిషన్ ఆఫ్ ప్రాపర్టీ షో అనౌన్స్ చేయడం జరిగింది మీ అందరికీ కూడా తెలిసిందే ఎప్పుడు కూడా క్రీడా హైదరాబాద్ ప్రాపర్టీ షో అంటే ఒక పండగ వాతావరణం లోపల మేము ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది మనకి తెలిసిందే ఇప్పుడు హైదరాబాద్ లోపల కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చాలా వస్తున్నాయి ఈ పర్టికులర్ ప్రాపర్టీ షో లో సిటీ నలవైపు నుంచి కూడా వచ్చేసి పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి సో దాంతో పాటుగా బ్యాంకర్స్ కూడా మా దాంట్లో ఉంటున్నారు కాబట్టి దే విల్ ఆల్సో బీ హెల్ప్ఫుల్ మనకి అక్కడ ఒక అడ్వాంటేజ్ మీ అందరికి కూడా తెలిసిందే బ్యాంకర్స్ ఉన్నప్పుడు మనకి స్పెషల్ ఇంట్రెస్ట్ రేట్స్ కూడా ఆఫర్ చేసే అవకాశం ఉంటుంది బిల్డర్స్ కూడా ఎలా ఉంటుంది ఆన్ స్పాట్ ఏమైనా బుకింగ్స్ ఉన్నప్పుడు కూడా ప్రైస్ లోపల ఏమైనా బెనిఫిట్స్ కూడా ఇచ్చే విధంగా కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇల్లు కావాలని ఒక కళ సహకారం కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మా ఈ క్రీడ హైదరాబాద్ ప్రాపర్టీ షో ని సందర్శించండి హైటెక్స్ లో నిర్వహించే ఈ కార్యక్రమానికి అందరూ రావాలని క్రీడ హైదరాబాద్ తరపున మనస్ఫూర్తి ఆహ్వానిస్తున్నాము మా బిగ్గెస్ట్ ప్రాపర్టీ షో ఇస్ బ్యాక్ కడై హైదరాబాద్ ప్రాపర్టీ షో థర్టీన్త్ ఎడిషన్ మార్చ్ ఎయిత్ నైన్త్ టెన్త్ హైటెక్స్ లో ఆల్ హైదరాబాద్ బెస్ట్ డెవలపర్స్ ఉంటారు ఇక్కడ మీకు నచ్చిన హౌస్ విల్లాస్ ప్లాట్స్ కొనుక్కోవచ్చు అందరూ రెరా రిజిస్టర్డ్ జెన్యున్ డెవలపర్స్ ఈసారి థీమ్ ఏంటంటే మోకా ఈసారి మా యాడ్ క్యాంపెయిన్ అంతా జెన్జీ మిడిల్ క్లాస్ అండ్ ఇట్ హావ్ టు అప్పీల్ టు ద పీపుల్ ఇక్కడ మీకు వెరైటీ అండ్ రైట్ అప్రోచ్ అందరికంటే పెద్ద డెవలపర్స్ ఉంటారు మంచి డెవలపర్స్ ఉంటారు బెస్ట్ డీల్స్ ఇస్తారు మీకు మీ ఇన్కమ్ లో ఫిట్ అయ్యే ప్రాపర్టీస్ వస్తాయి మీకు ఇల్లు కొనే ఒక డ్రీమ్ ఉంటే మీ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకునే ఆపర్చున్ There's a huge the growth for the housing demand. It starts from that urbanization is happening kind rapidly in Hyderabad. If you see everybody wants to have a kind of home in Hyderabad, everybody who is working here wants to can settle down here. And ultimately, the home is a kind of security factor. Ultimately, I feel it is the a, kind of, a great place for the buyer to come and just do a check all the properties, what he wants to buy within the budget, amenities, the delivery date and his requirements, probably the costing. everything will be there so we request all to come and enjoy this property show ఈ ఈ ప్రాపర్టీ షోలో టోటల్గా గా సిక్స్టీ సిక్స్ స్టాల్స్ ని మనం ప్లాన్ చేశాము ఇందులో అరవై ఆరు స్టాల్స్ నుంచి దాదాపుగా నాలుగు వందల పైసలు ప్రాపర్టీస్ సేల్ చేయడానికి అక్కడ అందుబాటులో పెట్టారు ముప్పై లక్షల రూపాయలు డబుల్ బెడ్ రూమ్ కానించి పన్నెండు కోట్ల రూపాయలు వెళ్ళే వరకు సిటీ మొత్తం ఎక్కడెక్కడ ఏ చోట్ల ఏ ధరలు అందుబాటులో ఉన్నాయని కూడా మీకు అవకాశం కల్పిస్తున్నాం ఫ్యామిలీ పరంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా కిర్షికీలందరికీ ఎంటర్టైన్మెంట్స్ అలాగే పెయింటింగ్ కాంపిటీషన్స్ రకరకాల సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇస్తున్నాం రైట్ ఆపర్చునిటీ రైట్ టైము మీకు రైట్ ప్లేస్లో చూజ్ చేసుకోవడానికి అన్ని ప్రాపర్టీస్ కూడా సెక్యూర్ ప్రాపర్టీస్ అనే రేరా అప్రూవల్ ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే ఇందులో ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది చక్కని కనెక్టివిటీతో అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఉండే ప్రాపర్టీస్ అంటే రేపటి ఆపర్చునిటీస్ ని ఈ రోజు సొంతం చేసుకోవడం హైదరాబాద్ సిటీ నుంచి ఉండేటువంటి అన్ని ప్రధాన హైవేలపై డెవలప్మెంట్ జెట్ స్పీడ్తో ఉంది హైవేను ఆనుకొని ఉండే ప్రతి ప్రాపర్టీకి తక్కువ టైంలోనే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది కస్టమర్ల చాయిస్కి కి తగ్గట్టు అన్ని హైవేలపై కొత్తగా మరిన్ని ప్రాజెక్టులు ప్లాన్ చేస్తోంది ప్రముఖ రియాలిటీ సంస్థ జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ రియల్టీ ప్రైవేట్ లిమిటెడ్ ఇంతవరకు హైదరాబాద్ ఈస్ట్ సైడ్ ప్రాజెక్టులతో కస్టమర్ల ఆదరాభిమానాలు సొంతం చేసుకున్న జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ రియల్టీ ప్రైవేట్ లిమిటెడ్ ఇప్పుడు వెస్ట్ సైడ్ కూడా తనదైన ముద్ర వేసేలా అడుగులు వేస్తోంది ఇప్పుడు వెస్ట్ సైడ్ మియాపూర్ స్టేషన్ సమీపంలో రీసెంట్ గా ఆఫీస్ ఏర్పాటు చేసింది ముంబై హైవే శ్రీశైలం హైవే బెంగళూరు హైవేపై జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ ప్రైవేట్ లిమిటెడ్ ఇప్పటికే డెవలప్ చేసిన ప్రాజెక్ట్స్తో పాటు కొత్తగా లాంచ్ చేయనున్న ప్రాజెక్టులకు ఈ ఆఫర్స్ ఏర్పాటుతో మరింత యాక్సెస్ లభించనుంది తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి యాదాద్రి సమీపంలో జెస్ఆర్ గ్రూప్ సిటీ రియల్టీ ప్రైవేట్ లిమిటెడ్ సువిశాల విస్తీర్ణంలో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ ఓపల్ పీ సిటీ హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవే సమీపంలో కులను యాదాద్రి కే రోడ్ లో పటేల్ గుడం వద్ద సుమారు రెండు వందల ఎకరాల సువిశాల విస్తీర్ణంలో అన్ని రకాల లగ్జరీ ఎమ్యూనిటీస్ తో ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు నమస్తే సార్ ఎలా ఉన్నారు జేసార్ ఇప్పుడు మనకి ఓపెల్ పీసీ చూసుకుంటే ఒక రిసార్ట్ లైఫ్ కావాలి అనుకున్నప్పుడు చాలా మంది ఓన్లీ హై స్టాండర్డ్ వాళ్ళకే బాగా డబ్బున్న వాళ్ళకే అది పాసిబుల్ అనే మాటను జేఎస్ఆర్ గ్రూప్ వాళ్ళు తీసేసి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అఫోర్డబిలిటీ ప్రైజెస్ లో కూడా ఇటువంటి లైఫ్ ని ఎంజాయ్ చేయొచ్చు అనేటువంటి కాన్సెప్ట్ ని పరిచయం చేయడం జరిగింది సార్ దట్స్ లవ్లీ ఐడియా సార్ అంటే దానికి మంచి రెస్పాన్స్ ఉందా చాలా బాగుందండి సేల్స్ బాగుంది టూ నాట్ వన్ ఎకర్స్ ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ ఎకర్స్ వరకు క్లోజ్ అయింది మా కొంచెం మధ్యలో ఎలక్షన్ ఉంది కాబట్టి కొంచెం వచ్చింది అది క్లియర్ అయింది కాబట్టి సంక్రాంతి తర్వాత మళ్ళీ మార్కెట్ చాలా స్పీడ్ అవుతుంది అవి కూడా త్వరలోనే కూడా కంప్లీట్ చేసేస్తాం మీరు మోడల్ ఫ్లాట్ కూడా కదా చూసి ఫీలింగ్ ఎలా ఉంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పబ్లిక్ స్క్వేర్ యార్డ్స్ ఖాళీ ల్యాండ్ ఉంటుంది అందులో మేము ఏం చేస్తాం అంటే డిటిసిపి అప్రూవ్ విత్ ఆల్ డెవలప్మెంట్స్ అండ్ రేరా పర్మిషన్స్ తీసుకొని చేస్తున్నాం కదా దాంట్లో రెడ్ శాండిల్ ప్లాంటేషన్స్ కూడా ఇస్తున్నారు రెడ్ శాండిల్స్ ఈ మధ్య కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా రెడ్ శాండిల్ ఎవరైనా ఎక్కడైనా పండించుకోవచ్చు అమ్ముకోవచ్చు అని కొత్త జీవో కూడా ఒకటి వచ్చింది ఒక వన్ ఫిఫ్టీ స్క్వేర్స్ ఎయిట్ రెడ్ శాండిల్ ప్లాంటేషన్స్ ఇస్తున్నా దానికి లైఫ్ టైం డ్రిప్ అన్ని కూడా ఇచ్చేస్తున్నా మధ్యలో ఏం చేస్తున్నా అంటే ఒక కాటేజ్ కట్టుకోవచ్చు అనమాట మీరు కట్టుకోవచ్చు మేము కట్టి లైవ్ గా పెట్టున్నాం కూడా దాన్ని ఒక వీకెండ్ హోమ్ ఇవి వారంతా సిటీలో పని చేసుకున్న వాళ్ళంతా వీక్లీ వన్స్ తాను ఫ్యామిలీ అక్కడికి వెళ్ళి ఉండొచ్చు కార్ పార్కింగ్ వస్తుంది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో అలానే ఇంట్లో ఏవైతే మనకు చెట్లు ఉంటాయో ఏమేమి చెట్లు పెట్టుకుంటారు కామన్ గా కరేపాకు చెట్టు మెంతి చెట్టు పూల చెట్లు తులసి కోట ఇలాంటివన్నీ అవును అవును అలాంటి అన్ని కూడా మేము అక్కడ అరేంజ్ చేస్తాం ఐదు రకాల ఆకుకూరలు పది రకాల వెజిటేబుల్స్ బయట సిట్ అవుట్ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసా అందులో సింగిల్ బెడ్రూమ్ విత్ హాల్ బాత్రూమ్ కిచెన్ బాల్కనీ అంతా అరేంజ్ చేసాం ఇదంతా కూడా మీకు ఒక ఎయిట్ ల్యాక్స్ వచ్చేస్తుంది ఎయిట్ ల్యాక్స్ ప్లస్ ట్వెల్వ్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ లో ఇన్క్లూడింగ్ ఆల్ ఫుల్ ఫుల్ పెడ్జ్ గా మీకు వచ్చేస్తుంది ట్వంటీ ల్యాక్స్ రాష్ట్రానికి దూరంగా డెవలప్మెంట్ కు దగ్గరగా అందుబాటు ధరలు ఆశ్చర్యపరిచే ఫెసిలిటీస్ తో ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడం గిరిధారి కన్స్ట్రక్షన్ స్పెషాలిటీ కొనుగోలుదారులకు సొంతింటి కలను సాకారం చేయడమే లక్ష్యంగా ప్రతి ప్రాజెక్ట్ ను నైపుణ్యంతో నిర్మిస్తూ తమకంటూ ఓ ప్రత్యేకమైన బ్రాండ్ ను క్రియేట్ చేసుకున్నారు సిటీకి దీటుగా మంచి అప్రిసియేషన్ లభించేలా జిల్లాల్లోనూ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడం సాధ్యమవుతుందని నిరూపించింది గిరిధారి హాయ్ సార్ హలో ఇప్పుడు గిరిధరి కన్స్ట్రక్షన్స్ ది స్టేటస్ ఏంటి సార్ అప్డేట్ ఏంటి మనం ఏదైతే ప్లాన్ చేసుకున్నామో ఆ రకంగా ప్రతి ప్రాజెక్ట్ హైదరాబాద్తో పాటు అంటే వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ కూడా డెవలప్ చేయాలని టూ టైర్ సిటీస్లో కూడా గేటెడ్ కమ్యూనిటీస్ చేసుకుంటే మైగ్రేషన్ కొంత మన తెలంగాణలో ఉన్న జిల్లాలకి వెళ్ళి మైగ్రేషన్ హైదరాబాద్కు విపరీతంగా రావడం జరుగుతుంది కాబట్టి కొంచెం కొంచెమన్నా అరికట్టవచ్చు ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అయిపోతూ ఉంటే రోడ్స్ బ్రహ్మాండంగా ఉంటే తెలంగాణ జిల్లాలకెళ్ళి ఎక్కడికి వెళ్ళినా టూ అవర్స్ టూ అండ్ హాఫ్ అవర్స్ జర్నీ సో కొంత గేటెడ్ కమ్యూనిటీని వాళ్ళకు కూడా మనం అందజేయడం జరిగితే ్రహ్మాండంగా అంటే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి కావాల్సింది మంచి గెటెడ్ కమ్యూనిటీ రెసిడెన్షియల్ హౌజెస్ కానివ్వండి అపార్ట్మెంట్స్ దాంతో దాంతోపాటు ఎడ్యుకేషన్ స్కూల్స్ అదే రకంగా అండ్ హాస్పిటల్స్ కాలేజెస్ ఇట్లా తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలలో అంటే డెవలప్మెంట్ అనేది విపరీతంగా గవర్నమెంట్ డెవలప్ చేసుకుంటూ వచ్చినాయి ఆ డెవలప్మెంట్ను కంటిన్యూ చేయాలనే ఉద్దేశం మీద బెంగళూరు హైవే కానివ్వండి అండ్ బాంబాయి కానివ్వండి వికారాబాద్ కానివ్వండి ఇట్లా ఏరియాలల్లో మెయిన్ ఫోకస్ పెట్టేసి ముందరికి వెళ్ళిపోతూ ఉన్నాం ప్రాజెక్ట్లన్నీ బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి గిరిధారి కన్స్ట్రక్షన్ ప్రతి ఒక్క కస్టమర్ ది హ్యాపీయెస్ట్ కస్టమర్ సార్ ఈ రోజు వరకు నేను చూసింది సో దాని మీద మీ రివ్యూ ఏంటి సార్ కస్టమర్ అంటేనే మాకు దేవుళ్ళతో సమానం మా కస్టమర్ ఫస్ట్ నుంచి కూడా మేము అదే రకంగా ప్రయారిటీ తీసుకుంటా వస్తాం కస్టమర్ కు అన్యాయం జరగకుండా ఒక ఫిఫ్టీ ఇయర్స్ అంటే మేము ఏ ప్రాజెక్ట్ చేపట్టినా ఆ ట్రాక్ మొత్తం మేము కంప్లీట్గా చూసి సెక్యూర్ ఉండేటట్టు అంటే హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ రాత్రిలో తీసుకపోతే బ్యాంక్ లోన్ ఇచ్చేటట్టు అట్లాంటి ప్రోడక్ట్ తయారు చేసి పెడతా ఉంటాం కాబట్టి సేఫ్ట్ అండ్ సెక్యూర్ సో అంత గ్యారంటీ అంత ట్రస్టెడ్గా మేము ఉన్నాం కాబట్టి కస్టమర్ ఆల్సో హ్యాపీ ఉన్నారు మేము కూడా హ్యాపీ ఉన్నాం మాకు ప్రాబ్లం ఏమిటంటే లిమిటెడ్ టైంలో ఇండస్ట్రీలో బెస్ట్ స్టాండర్డ్స్తో ప్రాజెక్ట్స్ను పూర్తి చేయడం గిరిదారి విజయ రహస్యం ఈ సంస్థ సిటీ సమీపంలో ర్యాపిడ్ గ్రోత్ ఉన్న కిస్మత్పూర్లో డెవలప్ చేసిన లేటెస్ట్ టాప్ క్లాస్ మల్టీప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్ ప్రాస్పరా కౌంటీ బూత్వెల్ ఐటీ పార్క్ సమీపంలో వన్ ట్వంటీ వన్ లగ్జరీ అండ్ లావిష్ విల్లాస్ తో డెవలప్ చేసిన లార్జెస్ట్ ట్రిప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్ ప్రాస్పరా కౌంటీ బూత్వెల్ లో కొత్తగా ఐటీ పార్క్ తో పాటు గవర్నమెంట్ హైకోర్టుకు ఇక్కడే ల్యాండ్స్ కేటాయించింది దీంతో ఇక్కడ ప్రాపర్టీస్ విలువ జెట్ స్పీడ్ లో పెరిగిపోయింది మా గిరిధారి కన్స్ట్రక్షన్ ప్రాస్పర్ అకౌంటెంట్ కిస్మత్పూర్లో లో విల్లా ప్రాజెక్ట్ ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నాం అది కూడా బ్రహ్మాండంగా ది హైదరాబాద్ సిక్స్ థౌజండ్ ఎక్కర్స్ బిహైండ్ అంటే అగ్రికల్చర్ యూనివర్సిటీకి అనుకుని ఉన్నది మా కంపెనీ ప్రతి ప్రాజెక్ట్ చేపట్టేటప్పుడు డెఫినెట్ గా ఆ ఏరియా అంటే వాటర్ కానీ సాయిల్ టేస్ట్ కానివ్వండి ఎయిర్ టెస్ట్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ ప్రతి ఒక్కటి చూసుకున్న తర్వాత మేము ప్రాజెక్ట్ చేపడతా ఉంటాం కాబట్టి మా కస్టమర్లు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు కాబట్టి పెట్టిన రూపాయి హండ్రెడ్ పర్సెంట్ టెన్ టైమ్స్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్ మా కస్టమరే కస్టమర్ తీసుకొస్తారు కాబట్టి మాకు అలాంటి ప్రాబ్లం ఏమి లేకుండా బ్రహ్మాండంగా ముందరికి వెళ్ళిపోతా ఉన్నాం అందరికన్నా అడుగు ముందు నేటి అల్ట్రా మోడర్న్ జనరేషన్ కోరుకునే అంశం ఇది లైఫ్ లో కింగ్ సైజ్ లో ఎంజాయ్ చేసేలా లగ్జరీ లివింగ్ ని ఇష్టపడుతున్నారు లగ్జరీ లివింగ్ లో కొత్త బ్రెంచ్ మార్క్ సెట్ చేయాలంటే ఆఫ్ ది బెస్ట్ అయి ఉండాలి మోడర్న్ జనరేషన్ ఎక్స్పెక్టేషన్ హై రైజ్ లైఫ్ స్టైల్ లో కొత్త స్టాండర్డ్స్ పరిచయం చేసేలా ప్రముఖ రియాలిటీ సంస్థ నమిశ్రీ గ్రూప్ కు చెందినటువంటి త్రిశాల ఇన్ఫ్రా డెవలప్ చేస్తున్నటువంటి లేటెస్ట్ ప్రాజెక్ట్ త్రిలోక్ రీసెంట్గా లాంచ్ చేసిన త్రిలోక్ ప్రాజెక్ట్ కస్టమర్లను ఫాస్ట్గా అట్రాక్ట్ చేస్తుంది హైదరాబాద్ సికింద్రాబాద్ సైబరాబాద్ ఈ మూడు నగరాలు టిఫిన్ స్పెషాలిటీతో కనిపిస్తాయి ఈ మూడింటికి జంక్షన్ గా ఉండే ఏరియాలో త్రిశాల ఇన్ఫ్రా సంస్థ త్రిలోక్ ప్రాజెక్ట్ను డెవలప్ చేయనుంది అమ్యూనిటీస్ విషయంలో త్రిలోక్ కు సాటి వచ్చేదే లేదని చెప్పాలి దాదాపు నలభైకి పైగా అమ్యూనిటీస్ ఉండేలా త్రిశాల ఇన్ఫ్రా ప్లాన్ చేసింది హెల్దీ ఎన్విరాన్మెంట్ లో ప్రైమ్ లొకేషన్ లో లగ్జరీ లివింగ్ ను మరింత లైవిష్ గా ఎంజాయ్ చేసేలా ప్రాజెక్టులు డిజైన్ చేస్తోన్న రియాలిటీ సంస్థ త్రిశాల ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రామిస్ చేసిన విధంగా పర్ఫెక్ట్ టైం కి ప్రాపర్టీలు డెలివరీ చేసి న్యూ జనరేషన్ కి రియాలిటీ కంపెనీల్లో ద బెస్ట్ గా గుర్తింపు తెచ్చుకుంది లేటెస్ట్ గా త్రిశాల సంస్థ శంషాబాద్ సమీపంలోని సతం రాయి వద్ద త్రిలోక్ ప్రాజెక్టు డెవలప్ చేయనుంది హలో రిపబ్లిక్ డే రోజు లాంచింగ్ చేసుకున్నారు సో ఎలా అనిపిస్తుంది ఎలా లాంచింగ్ బాగా అయిందండి ఇంట్రెస్ట్ ఇన్ పర్చేసింగ్ ప్రాపర్టీ ఇక్కడ హై రైజ్ గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఫైవ్ బ్లాక్స్ ఉన్నాయి ప్రైసెస్ కూడా చాలా అఫోర్డబుల్ ఉన్నాయి మేము అనుకుంటున్నాం చాలా క్విక్ గా బుకింగ్ క్లోజ్ ద ప్రాజెక్ట్ పాసిబుల్ లాట్ ఆఫ్ పీపుల్ వాంట్ షిఫ్ట్ టూ దిస్ ఏరియా దిస్ రోడ్ విల్ బికమ్ హ్యాపీనింగ్ రోడ్ ఇన్ నెక్స్ట్ వన్ ఇయర్ ఆర్సో చాలా బిజినెస్ కమ్యూనిటీ వాళ్ళు మన ఉస్మాన్ గంజ్ కానీ బేగం బజార్ కానీ సిద్దంబర్ బజార్ కానీ ఆ నియరెస్ట్ అత్తాపూర్ కానీ ఆ ఏరియా నుంచి అంతా పీపుల్ వాంటెడ్ టు అప్గ్రేడ్ అప్గ్రేడ్ అయ్యి ఇక్కడ హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయి ప్లస్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాయి రోడ్సు కనెక్టివిటీ బాగా అయింది బ్రిడ్జెస్ కూడా నాలుగు బ్రిడ్జెస్ కూడా రీసెంట్గా అంత కన్స్ట్రక్షన్ అయింది సో కనెక్టివిటీ ఈజ్ వెరీ గుడ్ ఫ్రమ్ మాసాబ్ ట్యాంక్ పీపుల్ కెన్ రీచ్ హియర్ ఇన్ టెన్ టువ్ౌండ్ థర్టీ ఫస్ట్ ఇస్ ఆన్ ద మెయిన్ రోడ్ దెన్ హై రైజ్ బిల్డింగ్ ఉన్నాయి ఫైవ్ టవర్స్ ఈచ్ టవర్ లో ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయి సో దేర్ ఇస్ నాట్ మచ్ డిస్టర్బెన్స్ దెన్ వీ హైర్డ్ సింగపూర్ బేస్డ్ ల్యాండ్స్కేపింగ్ ఆర్కిటెక్ట్ విల్ డూ justice and a lot of good work in the project plus uh, we want to complete this in next 3 years we will hand over in 3 no, years okay. this i can say luxurious community uh, because our flat starts with 2200 square feet to 4200 square feet all are 3 bhk and 4 bhk apartment hi sir hello ఇప్పుడే పూజ అయ్యింది సో ఈ రోజు స్పెషల్ ఆఫర్స్ గురించి ఇన్ డీటెయిల్ గా మా కి చెప్తారా ఇరవై ఆరు మార్నింగ్ పూజ జరిగింది అందరూ మా కంపెనీ స్టాఫ్ డైరెక్టర్స్ డైరెక్టర్ స్టేక్ హోల్డర్స్ వచ్చారు సండే రోజు ఇంకో ముహూర్తం లా లాంచ్ చేయబడుతున్నాము మార్నింగ్ టెన్ టు సిక్స్ సైట్ ఆఫీస్ లా ఈ ఫంక్షన్ జరుగుతుంది బ్రోచర్ లాంచ్ ట్వంటీ ఎయిత్ రోజు స్పెషల్ లాంచ్ కాబట్టి అందర్నీ పిలుస్తున్నాము సైట్ కి ఎవరైతే చూస్తున్నారు కొనని ట్వంటీ ఎయిత్ రోజు సైట్ విజిట్ చేసి రిజిస్టర్ చేయండి రిజిస్టర్ చేసిన అలాగే అట్రాక్టివ్ ఆఫర్స్ అప్లికేబుల్ ఉంటుంది చాలా స్పెషల్ ప్రైజెస్ ఉంటుంది అట్లీస్ట్ మీరు వచ్చి రిజిస్టర్ చేసినా మీకు ఆఫర్స్ నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్ వరకు అప్లికేబుల్ ఉంటుంది సో ఐ రిక్వెస్ట్ ఎవరి వన్ టు జాయిన్ ఫర్ ద బ్రోచర్ లాంచ్ కస్టమర్లు నచ్చేలా అందరూ మెచ్చేలా నాణ్యత నవ్యతతో అత్యుత్తమ స్థాయి ప్రాజెక్ట్స్ డెవలప్ చేయడం వాటిని చెప్పిన టైంకి కంప్లీట్ చేసే సంస్థలో నెంబర్ వన్ ప్లేస్ వాసవి సంస్థది దాదాపు మూడు దశాబ్దాలుగా రెసిడెన్షియల్ కమర్షియల్ రీటైల్ ఐటీ స్పేస్లో ఎన్నో సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ ని కంప్లీట్ చేసి సౌత్ ఇండియాలో ది బెస్ట్ ఆర్గనైజేషన్ గా పేరు సంపాదించుకుంది వాసవి మా సంస్థ వాసవి గ్రూప్కు కస్టమర్లు ఫ్రెండ్లీ ఆర్గనైజేషన్గా గుర్తింపు ఉండడానికి ప్రధాన కారణం ప్రపోజల్ దశ నుంచి రిజిస్ట్రేషన్ వరకు అలాగే సేల్స్ తర్వాత కస్టమర్లకు మేము సపోర్ట్ చేస్తాము బ్యాంక్ లోన్స్ డిజైనింగ్ వంటి అంశాలలో కూడా సహకరిస్తాం అఫోర్డబుల్ హౌజింగ్ నుంచి అల్ట్రా ప్రీమియం వరకు అన్ని వర్గాల ప్రజలకు చేరువయ్యేలా మా ప్రాజెక్టులు ఉండబోతున్నాయి మా సంస్థ ఈ స్థాయి మైల్ స్టోన్ను అందుకునేందుకు కస్టమర్లే అసలు సిసలైన కారణం ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు ఫుల్ స్వింగ్ లో ఉండగానే కస్టమర్ల ఛాయిస్ కు తగ్గట్టు వాసవి సంస్థ కొత్త ప్రాజెక్టులు లాంచ్ చేసింది సిటీ నడిపొట్టున ట్వంటీ వన్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఏకర్స్ విశాల విస్తీర్ణంలో మాగ్నిఫిషియంట్ లేక్ వ్యూ తో వాసవి సరోవర్ ప్రాజెక్టును లాంచ్ చేసింది మోస్ట్ డెవలప్డ్ లొకాలిటీ అయిన కేపిహెచ్బి హైటెక్ సిటీల నడుమ కైతలాపూర్ ఐడియల్ లేక్ రోడ్లో అన్ని అనుమతులతో ది బెస్ట్ అండ్ బిగ్గెస్ట్ ప్రాజెక్ట్గా సరోవర్ ను డెవలప్ చేస్తున్నారు ట్వంటీ టూ ఫ్లోర్స్తో నిర్మిస్తున్న లెవెన్ టవర్స్లో మొత్తం టూ థౌజండ్ టూ ఫిఫ్టీ ప్రాపర్టీస్ కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు చక్కటి గ్రీనరీ బ్యూటిఫుల్ సరౌండింగ్స్ చూడగానే కట్టిపడేసే అంత లావిష్నెస్ అన్ని రకాల ఇమ్యూనిటీస్ కావాలంటే సిటీకి దూరంగా వెళ్ళాల్సిన అవసరమే లేదు సిటీ నడుబొడ్డునే అందం ఆనందం కలగలిపి అందిస్తామంటోంది ప్రముఖ రియాలిటీ సంస్థ వాసవి గ్రూప్ హార్ట్ ఆఫ్ ద సిటీ మోస్ట్ డెవలప్డ్ లోకాలిటీ అయిన కేబి హెచ్పీ ఐటెక్ సిటీల నడుమ వాసవి గ్రూప్ డెవలప్ చేస్తోన్న ఆల్ట్రా స్పేషియస్ వ్యూ కమ్యూనిటీ వాసవి సరోవర్ హాయ్ అభిషేక్ గారు హలో ఎలా ఉన్నారు ఫైన్ అండి సూపర్ ఫైన్ హైదరాబాద్ నలుమూలల వాసవి పేరు మారుమ్రోగిపోతుంది సరోవర్ ప్రాజెక్ట్ కూడా అసలు అందరూ దాని గురించే మాట్లాడుకుంటున్నారు హార్ట్ ఆఫ్ ద సిటీలో ఉంది సార్ దాని గురించి చెప్పండి సార్ సో వాసవి సరోవర్ ఈ ప్రాజెక్ట్ కు సంబంధించిన అన్ని పర్మిషన్స్ రేరా పర్మిషన్స్ కూడా రావడం జరిగింది ఈ ప్రాజెక్ట్ ట్యాగ్ లైన్ ఏంటంటే అల్ట్రా స్పేషియస్ లేక్ వ్యూ కమ్యూనిటీ అంటే దీంట్లో యాక్చువల్ సైట్ ఏరియా వచ్చి ట్వంటీ ఏకర్స్ అండి కానీ ఇది లేకుకు పక్కనే ఉండడం వల్ల ఒక సిక్స్ ఏకర్స్ బఫర్ ల్యాండ్ వదిలిపెట్టడం జరిగింది మేము అంటే మేము కన్స్ట్రక్షన్ ఓన్లీ ఫోర్టీన్ ఏకర్స్లోనే చేపట్టాము సో దీస్ బఫర్ ఏరియాస్ కెన్ బి కన్వర్టెడ్ టు గ్రీన్ జోన్స్ వేర్ రెసిడెంట్స్ కెన్ యాక్చువల్లీ మేక్ యూజ్ ఆఫ్ ఇట్ లైక్ టాట్ లాట్ కానివ్వండి లేదంటే గార్డెన్ స్పేస్ ఓపెన్ జిమ్ లేదంటే క్రెష్ ప్లే ఏరియా వీ క్యాన్ డెసిగ్నేటెడ్ సో ఇట్ ఈస్ అల్ట్రాస్పేషియస్ అండ్ వాసవి అంటే విజయాలకు మారుపేరు అన్ని వర్గాల కస్టమర్లకు మరింత చేరువయ్యేందుకు వాసవి గ్రూప్ కొత్తగా మరో అడుగు ముందుకేసింది టాలీవుడ్ లో ఫ్యామిలీ ఆడియన్స్ కు ఎంతో ఇష్టమైన హీరో వెంకటేష్ ను బ్రాండ్ అంబాసిడర్ గా ఎంపిక చేసుకుంది విక్టరీని ఇంటి పేరుగా మార్చుకుని అందరి ఆదరాభిమానాలు సొంతం చేసుకున్నట్టు వెంకటేష్ ఆయన ఇమేజ్ కు వాసవి బ్రాండ్ వాల్యూ తోడవడం కస్టమర్లను మరింత అట్రాక్ట్ చేస్తోంది ముప్పై సంవత్సరాల వారసత్వం కోటి చదరపు అడుగులు నిర్మాణం మోర్ దాన్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కస్టమర్స్ లక్షలాది మంది అభిమానుల థింక్ థింక్ హైదరాబాద్ ఇష్టపడి కట్టుకునే ఇల్లైనా కష్టపడి డెవలప్ చేసిన షాప్ అయినా మనకు నచ్చేలా అందరూ మెచ్చేలా అందమైన రంగులతో తీర్చిదిద్దుకుంటాం కట్టడాలకు అందం సుగసు వచ్చేది రంగులు వేసిన తర్వాతే ఆ రంగు ఎంత బాగుంటే అంత అందరి దృష్టిని ఆకర్షిస్తుంది కన్స్ట్రక్షన్ కు అందంతో పాటు మన్నిక పెంచే ఉత్పత్తులతో కస్టమర్లను మెప్పిస్తోంది టెక్నో పెయింట్స్ సుదీర్ఘ కారంగా నాణ్యమైన పెయింట్స్ ఉత్పాదనతో అత్యుత్తమ సంస్థగా పేరు తెచ్చుకుంది టెక్నో తక్కువ టైంలో అన్ని రకాల కస్టమర్లని ఆకట్టుకుంది అందరూ మెచ్చుకుని మోడర్న్ పెయింట్ కావాలండి నాకు రంగులేస్తే లక్ష్మీ కళ రావాలింటికి రిఫ్లెక్ట్ అవ్వాలి ఇన్ని క్వాలిటీస్ ఉన్న పెయింట్స్ ఎక్కడ దొరుకుతాయి బీపీ వచ్చేస్తుంది నాకు బీపీ ఎందుకు టీపీ ఉందిగా టీపీ అంటే టెక్నో పెయింట్స్ టెక్నో పెయింట్స్ వేయండి మీకు కావాల్సిన అన్ని వాటితోనే వచ్చేస్తాయి టెక్నో పెయింట్స్ పెయింట్స్ విషయంలో నో బీపీ ఓన్లీ టీపీ స్కిన్ నిగనిగలాడడానికి క్వాలిటీగా ఉండే కాస్మెటిక్స్ ఎంతో అవసరపడుతూ ఉంటాయి అదే విధంగా బిల్డింగ్ ఎప్పుడు కలకల్లాడుతూ ఉండాలంటే నాణ్యమైన పెయింట్స్ ఎంతో కీలకం ఈ విషయంలో టెక్నో పెయింట్స్ చెందిన ప్రీమియం లగ్జరీ ఎమర్షన్ ప్రొటెక్ట్ ప్లస్ లో సూపర్ ఫీచర్స్ అండ్ బెనిఫిట్స్ ఉన్నాయి టెక్నో పెయింట్స్లో మేము వెరైటీ ఆఫ్ ప్రొడక్ట్స్ మా కస్టమర్స్కి అందిస్తున్నాము దాంట్లో భాగంగా ఎక్స్టీరియర్ పెయింట్స్లో వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రొడక్ట్స్ వచ్చేసి ప్రొడక్ట్ ప్లస్ ఈ ప్రొడక్ట్స్ బెనిఫిట్స్ వచ్చేసి వాటర్ రెసిస్టెంట్ అండ్ ఎఫ్లోర్సెన్స్ రెసిస్టెంట్ ప్రాపర్టీస్ ఇది వచ్చేసి సెల్ఫ్ క్రాస్ లింకింగ్ పాలిమర్ దీంతో పెయింట్ ఫిల్మ్ అనేది చాలా స్ట్రాంగ్ ఫిల్మ్ ఫామ్ అవుతుంది దానివల్ల మనకి కలర్ ఫేడింగ్ గాని దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ కానీ బయటికి రాకుండా హార్డ్ ఫిల్మ్ ఫామ్ అవుతుంది దీంతో పాటు ఇంకొక బెస్ట్ ఫీచర్ ఏంటంటే ఎలాంగేషన్ మనం ఎక్స్టర్నల్ సర్ఫేస్ కి పెయింట్ అప్లై చేసినప్పుడు ఏంటంటే క్రాక్స్ రావడానికి అవకాశం ఉంటుంది వాల్స్ లో సో దానివల్ల ఏంటంటే ఈ పెయింట్ అప్లై చేయడం వల్ల ఫిల్మ్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది ఏమన్నా హెయిర్ లైన్ క్రాక్స్ వచ్చినా కూడా ఇది ఆపుతుంది దాంతోపాటు దీనికి హార్డ్నెస్ కూడా ఉంటుంది డార్క్ కలర్స్ కూడా ఈ ప్రొడక్ట్ లో ఫేడింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అదే కాకుండా డట్ పిక్అప్టెన్స్ అంటే ఈ డిఫరెంట్ ఎన్విరాన్మెంట్ ఎక్స్పోజ్ అయినప్పుడు డస్ట్ చాలా డిపాజిట్ అవుతుంది పెయింట్ మీద సో ఇది చాలా హార్డ్ ఫిల్మ్ సెల్ఫ్ క్రాస్ లింక్ ఫిల్మ్ ఫామ్ అవ్వడం వల్ల ఏంటంటే డస్ట్ అనేది లోపల కూర్చో లైన్ లో వాష్ అవే అయిపోతుంది ఇంకొక అనదర్ బెస్ట్ ఫీచర్ ఏంటంటే యాంటీ ఆల్గల్ యాంటీ ఫంగల్ ప్రాపర్టీ ఇది డస్ట్ ఎక్స్పోజ్ అవడం వల్ల వాటర్ డిపాజిట్ డాంప్ వల్ల ఇక ఆల్గే కానీ ఫంగే రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది సో దీన్ని సెల్ఫ్ ప్రాసెసింగ్ పాలిమర్ కావడం వల్ల దీంట్లో యూజ్ చేసే మన బయోసైడ్స్ డ్రై ఫిల్మ్ ప్రిజర్వేటర్స్ అంటాము దానివల్ల మనకి ఫిల్మ్ ఇంటిగ్రిటీ ఎక్కువ కాలము ఆల్గే కానీ ఫంగే కానీ డెవలప్ కాకుండా డ్యూరబిలిటీ పెంచుతుంది కస్టమరు ఎక్స్టీరియర్ పెయింట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా గా సెలెక్ట్ చేసుకోవాలి ఇంటీరియర్లో మనం పెయింట్ ఇచ్చినంత ఇంపార్టెన్స్ కానీ మనం జనరల్గా ఎక్స్టీరియర్ పెయింట్స్కి ఇవ్వము కాకపోతే ఇంటీరియర్ ఎంత ఇస్తామో దానికన్నా ఎక్కువ ప్రొడక్షన్ ఎక్స్టీరియర్ సర్ఫేస్ కూడా ఉండాలి దానివల్ల ఏంటంటే బయట నుంచి ఏమన్నా వాళ్ళు క్రాక్స్ కానీ తర్వాత ఫిల్మ్ డ్యామేజ్ కానీ ఎక్కువ ఉంటే వాటర్ లోపలికి వచ్చేసి మనము హై కాస్ట్ పెయింట్ ఏది ఇంటి లోపల వాడతామో అవి డ్యామేజ్ అవ్వడం ఛాన్స్ ఉంటుంది సో ఈ డ్యాంనెస్ కి మెయిన్ రీజన్ వచ్చేసి వాటర్ ఇంగ్రేషన్ సో బయట నుంచి మనం వాళ్ళని సరిగ్గా ప్రొడక్ట్ చేయకపోవటం వల్ల సరైన క్వాలిటీ పెయింట్ వాడకపోవటం వల్ల వాటర్ లోపలికి వచ్చేసి ఇంటీరియర్ సర్ఫేస్ని కూడా డ్యామేజ్ చేస్తుంది దానివల్ల మీ కాస్ట్లీ ఇంటీరియర్స్ అన్ని కూడా డ్యామేజ్ అవుతాయి సో మా ప్రొడక్ట్ స్పోర్ట్ దిస్ ఇస్ వన్ ఆఫ్ ద బెస్ట్ హైయెస్ట్ సెల్లింగ్ ప్రొడక్ట్ సో ప్రొడక్ట్ ప్లస్ సెవెన్ ఇయర్స్ వారంటీస్ వస్తుంది దీన్ని బెస్ట్ రోల్ సప్లై చేయొచ్చు దీని తర్వాత ఇంకా ఎడిషనల్ ప్రొడక్షన్ కావాలంటే దీని కింద వేసే ప్రైమర్స్ కానీ స్పెషల్ ప్రైమర్స్ ఎలాస్టమెటిక్ ప్రైమర్స్ వేసుకోవటం వల్ల దీన్ని ఇంకా ఫర్దర్ గా సెవెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ కూడా వారంటీ మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు చూసారు కదా ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ అప్డేట్స్ నెక్స్ట్ వీక్ రియల్ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుసుకుందాం అన్సల్ దెన్ బాయ్